తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే దుష్ఫలితాన్ని వైద్యులు వివరించారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి నేతృత్వంలో జరిగిన సమావేశంలో స్థానిక వైద్య సిబ్బందికి పేషెంట్లకు అవగాహన కల్పించారు. స్థానిక జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కార్యక్రమాన్ని వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి నేతృత్వంలో నిర్వహించారు. ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే దుష్ఫలితాలు, అలాగే అనారోగ్య పరిస్థితులు ఏ విధంగా వస్తాయన్నది పేషెంట్లకే కాక వైద్య సిబ్బందికి, స్థానిక ప్రజలకి వైద్యులు తెలియజేశారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ప్రోగ్రాం ఆఫీసర్ రమేష్ హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైద్యశాల డాక్టర్లు జె హనుమంతరావు, వినీల్ తదితర వైద్యులు పాల్గొన్నారు.
ఎవరైనా ప్లాస్టిక్ అమ్మితే, ప్లాస్టిక్ దాంట్లో వేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు. సో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, ప్లాస్టిక్ వాడకం మీద చాలా చాలా సీరియస్గా ఉంది. మున్సిపాలిటీలో కూడా దాని మీద చర్య తీసుకుంటున్నారు. ఎవరైనా ప్లాస్టిక్ అమ్మినా కానీ, ఈవెన్ మా ఆఫీసుల్లో కూడా, ఈవెన్ కలెక్టర్ ఆఫీసులో కూడా ఎవరైనా ప్లాస్టిక్ బాటిల్ నీళ్లు తాగినా వార్నింగ్ ఇస్తున్నారు. సో మేమంతా అలర్ట్గా ఉంటున్నాం. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ మేమంతా కూడా ప్లాస్టిక్ వాడడం లేదు. ఇప్పుడు ఎక్కడైనా క్యాంపులో మేము ఆరోగ్యం కాపాడుకుంటున్నాం, మీరు కూడా అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు ఆఫీస్లో పనిచేస్తుంటారు, మనం ఏదో వర్క్ చేస్తుంటాము, ఇప్పుడు కాఫీ తెమ్మంటాం, వాడు ఏం చేస్తాడు, కాఫీ ప్లాస్టిక్ కవర్లో చుట్టుకొని దారంతో చుట్టుకొని వచ్చేస్తాడు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఇవాళ ప్రత్యేకమైన కార్యక్రమంలో మనతో పాటు పాల్గొనడానికి ప్రోగ్రామ్ ఆఫీసర్గా doctor N Ramesh Nath, joint commissioner state ఆఫీసర్ని ఇక్కడికి ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఇవాళ మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం ఎలా నిర్వహిస్తున్నాము, ఏంటి అనేది నిజంగా చేస్తున్నామా, తూతూ మంత్రంగా చేస్తున్నామా అనేటువంటి విషయాన్ని పరిశీలించడం కోసం ఆయన వచ్చారు. మరి ఇక్కడ ఉన్నటువంటి సేవల్ని సంతృప్తిగా వ్యక్తం చేశారు. తర్వాత పబ్లిక్కి అవగాహన కల్పించాము. మళ్ళీ తొందరలో ర్యాలీ కండక్ట్ చేయబోతున్నాం. అట్లాగే స్టూడెంట్స్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. పర్యావరణాన్ని కాపాడండి, ప్లాస్టిక్ను నిర్మూలించండి, భూమిని పరిరక్షించండి అనేటువంటి నినాదంతో మనము ఈ మూడవ శనివారం రోజు ముందుకెళ్తున్నాం. మరి అట్లాగే ఇప్పుడు హాస్పిటల్స్ వార్డ్స్లో కూడా అన్నీ పరిశీలిస్తారు.